Hello friends, welcome to our channel. ఈరోజు మనము మహామృత్యుంజయ మంత్రం యొక్క కాలాతీత శక్తి గురించి, దాని మూలం, అర్థం మరియు ప్రయోజనాల గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. శివుడికి అంకితం చేయబడిన వేద మంత్రం మహామృత్యుంజయ మంత్రం. దాని రక్షణ మరియు వైద్య శక్తులను గౌరవించబడుతుంది. ఋగ్వేదం నుండి ఉద్భవించిన ఈ మంత్రం మరణం నుండి విముక్తిని ఇస్తుందని మరియు ఆధ్యాత్మిక వృద్ధిని ప్రోత్సహిస్తుందని నమ్ముతారు. దీని జపం దైవిక శక్తిని ప్రేరేపిస్తుంది, శాంతి మరియు శ్రేయస్సును పెంపొందిస్తుంది. ముక్తి మంత్రం అని తరచుగా పిలువబడే మహామృత్యుంజయ మంత్రం వేద సంప్రదాయాల్లో ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంది. శక్తివంతమైన కంపనాలు మరియు ఆధ్యాత్మిక ప్రతిధ్వనికి ప్రసిద్ధి చెందిన ఈ పవిత్ర మంత్రము రక్షణ, స్వస్థత మరియు ఆధ్యాత్మిక వృద్ధి కోసం ప్రార్థన, దాని మూలము, ప్రాముఖ్యత మరియు అది అందించే లోతైన ప్రయోజనాల్ని మనం పరిశీలిద్దాం. మంత్రం వెనుక మూలం మరియు కథ. మహామృత్యుంజయ మంత్రం ఋగ్వేదం నుండి ఉద్భవించింది మరియు హిందూ త్రిమూర్తులలో విధ్వంసకుడు మరియు పునరుత్పత్తి చేసేవాడు అయిన శివుడికి అంకితం చేయబడింది. పురాణాల ప్రకారము స్వల్ప జీవితాన్ని కలిగి ఉన్న బాల అద్భుతమైన మార్కండేయ మహర్షి మరణాన్ని నివారించడానికి అతని తల్లిదండ్రులు ఈ మంత్రాన్ని అనుగ్రహించారు. మార్కండేయుడు అంచ అచంచలమైన భక్తితో మంత్రాన్ని జపించగా శివుడు అతన్ని రక్షించడానికి ప్రత్యక్షమే అతనికి అమరత్వాన్ని ప్రసాదించాడు. మంత్రం ఈ విధంగా ఉంటుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఈ మంత్రం యొక్క అర్థం చూద్దాం. ఓం త్రయంబకం అంటే మూడు కన్నుల కలిగిన శివుడికి నమస్కారం. యజామహే మనము ఆయనను పూజిస్తాము మరియు గౌరవిస్తాము. సుగంధిం అంటే సువాసన గలది, శుభం మరియు స్వచ్ఛతను సూచిస్తుంది. పుష్టివర్ధనం బలాన్ని మరియు శ్రేయస్సును పెంపొందించేవాడు. ఉర్వరుకమివ బంధనన్ అంటే పండిన దోసకాయ బంధనము నుండి విముక్త పొందినట్లుగా. మృత్యోర్ముక్షీయ మామృతత్ మరణ చక్రం నుండి మమ్మల్ని విడిపించండి, మాకు అమరత్వాన్ని ప్రసాదించండి. అది అలాగే మనం జపించడం యొక్క ప్రాముఖ్యత కూడా చూద్దాం. ప్రతికూలత నుండి రక్షణ అంటే మంత్రాన్ని జపించడం వలన శివుని శక్తి ఆకర్షితమవుతుంది. శారీరక, భావోద్వేగ మరియు ఆధ్యాత్మిక హాని నుండి రక్షణ కవచాన్ని సృష్టిస్తుంది. అలాగే వైద్యం మరియు పునరుజ్జీవనం. దీని కంపనాలు సమగ్ర వైద్యమును ప్రోత్సహిస్తాయని, మానసిక స్పష్టత మరియు శారీరక శక్తిని పెంచుతాయని నమ్ముతారు.
ఆధ్యాత్మిక విముక్తి. ఈ మంత్రం జనన మరణ చక్రం నుండి విముక్తిని కోరుతుంది. ఆత్మ మోక్షం అంటే మోక్షం పొందడానికి సహాయపడుతుంది. శాంతి మరియు సానుకూలత. క్రమం తప్పకుండా జపించడం వలన అంతర్గత శాంతి పెంపొందుతుంది, ఒత్తిడి మరియు ఆందోళన తగ్గుతుంది. దీన్ని ఎప్పుడు ఎలా జపించాలి అంటే, సాంప్రదాయకంగా ఈ మంత్రాన్ని తెల్లవారుజామున లేదా శివరాత్రి సమయంలో జపిస్తారు. భక్తులు ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చుని ధ్వని ప్రకంపనాలపై దృష్టి సారించి సరైన ప్రయోజనాల కోసం మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పునరావృతం చేస్తారు. రుద్రాక్షమాలతో జపించడం వల్ల దాని సామర్థ్యం పెరుగుతుంది. కాలాతీత ఔచిత్యం. మహామృత్యుంజయ మంత్రం మతపరమైన సరిహద్దులను అధిగమించి విశ్వాసంతో జపించే వారందరికీ ఓదార్పు మరియు బలాన్ని అందిస్తుంది. నేటి వేగవంతమైన ప్రపంచంలో ఈ పురాతన ప్రార్థన దైవిక మరియు మానవ ఆత్మ మధ్య కాలాతీత సంబంధాన్ని గుర్తు చేస్తుంది. శాంతి, ఆరోగ్యం మరియు అంతిమ విముక్తి వైపు మనల్ని నడిపిస్తుంది. Please like, share and subscribe.